Welcome to A nine T V. Prakasam జిల్లా కాకతీయ సేవా సమైక్య ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని కొత్త మామిడిపాలెం రోడ్లో బాలికల వసతి గృహ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుతో పాటు పలువురు ఆత్మీయులు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమానికి కాకతీయ సేవా సమైక్య జిల్లా అధ్యక్షుడు బెజవాడ వెంకట్రావు అధ్యక్షత వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ మహిళలను విద్యాధికులు చేయాలనే సంకల్పంతో బాలికల వసతి గృహం ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమమే అన్నారు. కుల సంఘాలు సామాజిక సేవా సంకల్పంతో పనిచేయాలని సూచించారు. తన తండ్రి ఎన్టీఆర్ మాటలను గుర్తు చేసుకుంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించిన ఆమె మానవ సేవే మాధవ సేవ దిశగా అడుగులు వేయాలని అన్నారు. కృషి, పట్టుదల ఉంటే ఎంతటి విజయమైనా సాధ్యపడుతుందని తెలిపారు. ఎదిగే కొలది ఒదిగి ఉండటం తన తండ్రి చూపించిన మార్గమని గుర్తు చేశారు. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికి ఇంకా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. కథానాయకుడిగా ప్రజలను మెప్పించిన ఆయన ప్రజల హృదయాలను గెలుచుకున్నారని తెలియజేశారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు మాట్లాడుతూ కాకతీయ సేవా సమైక్య ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్ అందించడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. కుల మతాలకు అతీతంగా సేవలను అందించాలని సూచించారు. ఈ సందర్భంగా బాలికల వసతి గృహానికి స్థలాన్ని బహూకరించిన భగీరథ కెమికల్ ఇండస్ట్రీ యాజమాన్యాన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు ఈదర హరిబాబు, దివి శివరాం, సమైక్య రాష్ట్ర అధ్యక్షులు Gopalakrishna, tobacco board chairman Yashwant Kumar, Venkataramayya, Edara Mohan Babu, Shri Harshini విద్యాసంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, ప్రతిభా విద్యాసంస్థల చైర్మన్ నల్లూరి వెంకటేశ్వర్లు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి, కామేపల్లి శ్రీనివాసరావు, బొద్దులూరి ఆంజనేయులతో పాటు పలువురు సంఘ నాయకులు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాలి ప్లీజ్. Welcome. ఈ పదిహేడు సంవత్సరాల్లో ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ అని మేము కలలు కంటున్నాం కానీ ముందుకు రాలేదు. గత పది సంవత్సరాల నుంచి అయితే చాలా చాలా ఎఫర్ట్ పెట్టి ఇప్పటికీ ఒక భగవంతుడి ఆశీస్సులతో, పెద్దల అండదండలతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక శ్రీకారం చుట్టాం.
ఏదన్నా వాళ్ళలో పేద విద్యార్థులు ఉంటే ట్యూషన్ ఫీజులో ఫ్రీ ఇవ్వటం కానీ అలాంటి కార్యక్రమాలన్నిటి కూడా ఉమ్మడిగా చేయడానికి అవకాశం ఉంటుంది. మా విద్యా సంస్థల తరఫున నేను ఒకటే హామీ ఇస్తున్నాను, దీని డెవలప్మెంట్లో కానీ.
దయచేసి అందరూ మీ హర్షధ్వానాలు, మీ చప్పట్లతో, ఇంకా సౌండ్ రావట్లేదు, ప్లీజ్. శివారెడ్డి గారికి ఒక మొమెంటో, శాల్వా. రవికుమార్ గారి ఒక మొమెంటో, రవికుమార్ గారి మొమెంటో ఉంది. అన్న నల్లూరు వెంకటేశ్వర అన్న మొమెంటో ఉంటుంది, ఇవ్వండి, మేడం గారితో ఇప్పించాలి. శ్రీహర్షిని ప్రతిభా సంస్థలు రెండు ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్యకి రెండు కళ్ళులాగా సహకరిస్తున్నారు. కానీ మూడు వందల యాభై మంది పిల్లలకి ఒక దేవాలయం తయారు చేస్తున్నాం ఇక్కడ. దానికి ప్రధాన కారకులు భగీరథ కెమికల్స్ ఎండి చంద్రశేఖర్ గారు, వారి దంపతులు. దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్, ఎందుకంటే స్థలం ఉంటే దాంట్లో ఒక రెండు నిమిషాలు చాలన్నా.
విత్ ఫ్రీ హాస్టల్తో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఒక మంచి కార్యక్రమం, కులాలకు మతాలకు అతీతంగా పేదలు అనేవాడు.
సమాఖ్య ప్రకాశం జిల్లాకి సంబంధించి వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం మాత్రమే కాకుండా ఈ సమయాన్ని మీ మధ్యన గడిపేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పటి వరకు కూడా నేను అనేక కాకతీయ సేవా సమాఖ్యకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఒక సామాజిక స్పృహతోటి ఒక మంచి కార్యక్రమాన్ని కేవలం కమ్మవారి యొక్క కలయిక అని మాత్రమే కాకుండా ఒక మంచి సామాజిక కార్యక్రమాన్ని ఆ కార్యక్రమానికి జోడించి చేయటం అనేది ఇది నిజంగా చాలా అభినందించదగ్గ విషయంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాల్టి కార్యక్రమం ఏదైతే ఉందో బాలికలకు విద్యార్థినులకు ఒక హాస్టల్ వసతి కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచన. స్వామి వివేకానందుల వారు చెప్పారు, ఏ దేశమైనా సరే సగభాగంగా ఉన్నటువంటి తన జనాభాని కనుక ముందుకు తీసుకువెళ్ళగ లేకపోయినట్లయితే ఆ దేశం అభివృద్ధి చెందదు అని చెప్పి వారు చెబుతూనే, ఇంటిలో ఒక పురుషుడిని కనుక విద్యాధికుడిని చేసినట్లయితే ఒక వ్యక్తిని మాత్రమే మనం విద్యాధికుల్ని చేస్తున్నాం, కానీ ఒక మహిళని కనుక మనం విద్యాధికురాల్ని చేసినట్లయితే ఆ కుటుంబం అంతా కూడా విద్యాధికులు అవుతారని చెప్పి వారు చెప్పినటువంటి విషయం. కనుక ఆ సందర్భంలో ఆడపిల్లల మీద దృష్టి పెడుతూ వారిని విద్యాధికులు చేయాలి అనేటువంటి భావనతోటి ఏదైతే ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య వారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారో వారికి కాక పుష్పాంజలి ఘటిస్తున్నటువంటి సందర్భంలో రామారావు గారిది వేరే చిత్రపటం లేదా ప్రతి నాయకుడిది పెట్టారు అని చెప్పి గోపాలకృష్ణ గారు చెప్పారు. నేను నవ్వుతూ వారికి సమాధానం చెప్పాను, నాయకుడన్నా ప్రతి నాయకుడన్నా వారేనండి, ఇంకెవరున్నారు అని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది. అప్పట్లో వారు ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు హాస్యంగా చాలా మంది చెప్పుకున్నటువంటి మాట మీతో పంచుకున్నా, ఇది హాస్యంగా చెప్పినటువంటి మాట. అప్పట్లో ఒక పెద్ద నాయకుడు, జాతీయ స్థాయి నాయకులు వచ్చి ఒక సభ నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రాంగణం అంతా లక్షలాది మందితోటి నిండిపోయింది. అద్భుతమైనటువంటి ప్రసంగం. ఇంతలో ఉన్న పళంగా అక్కడ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రోతలందరూ కూడా లేచి గబగబా పక్క మైదానంలోకి పరిగెడుతున్నారు. అప్పుడు సంభాషిస్తున్నటువంటి ఆ వ్యక్తికి ఒకంత అనుమానం వచ్చి పక్కన ఉన్నటువంటి వ్యక్తిని అడిగారు, నేనేమన్నా తప్పు మాట్లాడానా? గబుక్కున లేచి అందరూ కూడా అటు పరిగెడుతున్నారంటే, అబ్బే ఏం లేదండి, పక్కన నందమూరి తారక రామారావు గారు వచ్చారు, అందుకని అందరూ అక్కడికి పరిగెత్తారని చెప్పి చెప్పారు. అంటే ఈయన అన్నారు, ఎవరండి నందమూరి తారక రామారావు గారు? ఎందుకంటే ఉత్తర భారతదేశం నుండి వచ్చారు కదా. ఎవరు అని అడిగినప్పుడు ఏం లేదండి, ఆయన కృష్ణుడు రాముడు పాత్రలు పోషించారు కనుక ఒక దేవుడు అంటే ఆయన ప్రతిరూపమే అందరి హృదయాల్లో నిలిచిపోయి ఉంది, అందుకని అందరు వెళ్ళారంటే, సరే ఆయన రాముడు కృష్ణుడు వేషం వేసినట్లయితే రావణాసురుడు దుర్యోధనుడు వేషం వేసినటువంటి వారు ఉండాలి కదా, వారిని పిలవండి మన సభకి అని అన్నారంట. అంటే వీరన్నారంటే ఎక్కడి నుండి పిలిచేదండి బాబు, అవి కూడా ఆయనే కదా వేసేశారు అని చెప్పి అన్నారంట. ఇది హాస్యంగా వారు చెప్పినా కూడా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, ఒక కథానాయకుడిగా అందరిని మెప్పించడం చాలా సులభం. ఎందుకంటే అన్ని
భగీరథ కెమికల్స్ ఎవరైతే మన వాళ్ళు వెంకటరామయ్య గారు ఈరోజు రావటం, వాళ్ళంతా కూడా స్థలం కేటాయించటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా అందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఇవన్నీ కూడా మొన్న కూడా ఒక భూమి పూజ చేశారు. దగ్గర దగ్గర.
సర్వీస్ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. అవన్నీ ఇక్కడ అందరికీ తెలిసినవే. సో ప్రోగ్రాం ఈరోజు ఇప్పటికే కాస్త లేట్ అయింది. అది త్వర త్వరగా మన అతిథులకి.